ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాళ్ళ. అండ్ ఈరోజు వచ్చేసి అయితే 8 o'clock అయితే ఆన్ చేసిన. అండ్ ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసేసిన. ఈసీఎల్ వచ్చింది, ఒక 3 కిలోమీటర్స్ చిన్న బుకింగ్ అయితే పడింది ఓలాలో. ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. మనకి వచ్చేసి 158 ఏమి ఇచ్చిన అమౌంట్. చలో ఈరోజు అయితే బుధవారం, చూద్దాం ఎట్లుంటుంది బిజినెస్ అనేది. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎంత అమౌంట్ వేసినాం అనేది చూపిస్తా చూడండి. ఓకే చూడండి, Ola Rapido అయితే ఆన్లైన్ చేసి పెట్టిన. ఇంకా వెయిటింగ్ అయితే చేసిన, వచ్చి ఒక 5-10 మినిట్స్ అవుతుంది, బుకింగ్ అయితే పడలేదు. ఇది Rapido అండ్ ఓలా ఆన్లైన్ అయితే పెట్టిన. ఇందులో అయితే ఒకటి కంప్లీట్ చేసిన. బుకింగ్ అయితే వచ్చింది శంషాబాద్ సైడ్ అంట. 3 కిలోమీటర్ పికప్, 19 కిలోమీటర్కి 328 ఇస్తున్న అమౌంట్. మనకి ఇది వర్కౌట్ కాదు. ఇందులో వచ్చేసి ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసేసిన. కస్టమర్ పే చేసిందేమో 198 ఇచ్చి 199 రూపీస్ కస్టమర్ పే చేసిన ఫీ. మనకి ఇచ్చిందేమో 157. అంటే ఓలా యాడ్ చేసి ఇచ్చింది మనకి అమౌంట్. ఓలాలో అయితే ఒకటి అయితే కంప్లీట్ చేసేసిన, వెయిటింగ్ అయితే చేసిన. డేట్ అండ్ టైం చూడండి, టైం వచ్చేసి 8:41 అవుతుంది. డేట్ వచ్చేసి 13 వెడ్నెస్డే, ఈరోజు బుధవారము. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. బుకింగ్ అయితే వచ్చింది, ఓలాలో అయితే పడింది. దాదాపు ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేసిన. చలో ఓలాలో అయితే పడింది, లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. మనకి పికప్ వచ్చేసి 1.8 మీటర్స్ అయితే ఇచ్చిండు, 2 కిలోమీటర్స్ పికప్ అయితే ఇచ్చిండు. చలో లొకేషన్కి అయితే వచ్చేసిన, కస్టమర్ రెడీగా ఉన్నాడు. మా Rapido అయితే ఆఫ్ చేసేద్దాం. కస్టమర్ అయితే రెడీగా ఉన్నాడు. చలో
OTP?
OTP
5048.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసిన. అండ్ ఈసీఎల్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ అయితే వచ్చిన. మనకి 993 అయితే ఇచ్చిండు టోటల్. చలో లోపలికి వెళ్ళినాక అయితే చూపిస్తాం అమౌంట్ ఎంత అయిందండి. పార్కింగ్లోకి వెళ్ళిపోయినాక ఎన్ని కిలోమీటర్ వచ్చిన అనేది.
ఎయిర్పోర్ట్ నుండి అయితే బుకింగ్ అయితే తీసుకొని వచ్చిన. అది పార్కింగ్లోకి వెళ్ళి వీడియో తీసి మీకు ఆ కిలోమీటర్ ఎంత అయిందని చూపిద్దాం అనుకుంటే నాకు ఎమ్మడే కింద రౌండ్ సర్కిల్ దాకా రాగానే బుకింగ్ అయితే పడింది. అండ్ లోపలికి వెళ్ళినాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది బుకింగ్ తీసుకోనికి. అండ్ వేసుకొని మియాపూర్ అయితే వచ్చిన. మియాపూర్ లోపలికి ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చేసి మనకి ఇంత ఇచ్చిన అమౌంట్ టోటల్ వచ్చేసి ఇంత ఇచ్చిండు, 875 ఇచ్చిండు. అందులోకి వెళ్ళి మనకి 582 మనకు వచ్చిన బిల్ ఎదురుకు కాదు, అందులో 50 రూపీస్ కట్ అయితే మన టోల్ పైసలు కట్ అయితే మనకు వచ్చిన అమౌంట్ ఇదనమాట 532. మనకి వచ్చిన 532 అమౌంట్ వచ్చినాయి టోటల్ అయితే. మనకు వచ్చిన అమౌంట్ 44 కిలోమీటర్స్, 45 కిలోమీటర్స్కి చూడండి, 45 కిలోమీటర్స్కి 532 రూపాయలు ఇచ్చిండు మనకి. అండ్ ఇక్కడ వచ్చినాక మళ్ళీ ఎమ్మడైతే Rapidoలో అయితే పడింది. Rapidoలో ఒక చిన్న బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఇది 145. ఇది వచ్చేసి ఒక 4 కిలోమీటర్ అయితే వచ్చిన. 4 కిలోమీటర్కి ఇంత ఇచ్చిన అమౌంట్. ఇది ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇంత అయింది బిల్లు. ఇందులో వచ్చేసి 145 ఒక బుకింగ్ కొట్టిన. హైటెక్ సిటీ అయితే బుకింగ్ పడుతుంది. అంటే ఇదే మనం అసలుగా పోవద్దు ఈ టైంలో, బుకింగ్స్ పడవు అక్కడ. అండ్ ఇందులో ఓలాలో వచ్చేసి 11640, 1780, టోటల్ 1780 అయితే చేసిన, 1780 అయితే చేసిన. చలో ఇంతటితో అయితే వీడియో ఆపేస్తున్నా. అండ్ ఇక టోటల్ మొత్తం ఈవినింగ్ అయితే చూపిస్తా ఎంత అయింది, ఎన్ని కిలోమీటర్ తిరిగింది అనేది. ఓకే మరి బాయ్. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఫస్ట్ అయితే ఓలా అయితే ఆఫ్లైన్ అయితే చేసేసిన. అండ్ Rapido మనకి టైం వచ్చేసి 6:40 అవుతుంది. చూడండి 6:40 టైము. చూడండి టైం అండ్ డేటు 6:40 అయితే అవుతుంది. ఇలా Rapidoలో వచ్చేసి మనం అమౌంట్ ఎంత వేసినామంటే 851 అయితే వేసినాము. ఇలా ఎన్ని బుకింగ్స్ కొట్టినాం, 3 బుకింగ్స్ అయితే కొట్టినా 851 అయితే వేసిన. ఇలా ఒకటి వచ్చేసి 530, ఇంకొకటి వచ్చేసి అయితే చూడండి, ఒకటి వచ్చేసి 530, ఇంకొకటి వచ్చేసి 160, 176, ఇంకొకటి వచ్చేసి 145. అండ్ ఓలాలో వచ్చేసి 1893 అయితే వేసిన, 1892. ఇందులో 4 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఇందులో ఒకటి అయితే ఎయిర్పోర్ట్ అయినా దాంతో అనేది బిల్ ఎక్కువ అయింది. ఇది ఇప్పుడు లాస్ట్ బుకింగ్ అనమాట. ఇది 229 వచ్చింది మనకి. అండ్ నెక్స్ట్ 22 క్యాన్సలేషన్ చేసింది దగ్గర పోగానే, అది 22 వచ్చింది. అండ్ 532 ఇదేమో ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు, ఇదేమో ఎయిర్పోర్ట్కి పోయేటప్పుడు 950, ఎయిర్పోర్ట్కి పోయినప్పుడు 950 ఇచ్చిండు. అండ్ ఇదేమో వచ్చినప్పుడు 532 అయితే ఇచ్చిండు. ఇది వచ్చేసి ఫస్ట్ బుకింగ్ అనమాట, 157 తక్కువ కిలోమీటర్, 3 కిలోమీటర్స్ బుకింగ్ అది.
అది ఈరోజు బిల్లు. అండ్ టోటల్ వచ్చేసి 851, 1892, 92 ప్లస్ 851. ఇది ఈరోజు టోటల్ బిల్ అయితే 2743, 2743 రూపాయలు అయితే అయింది.
ఏ సరిపోదా?
అండ్ కిలోమీటర్ వచ్చేసి చూడండి, కిలోమీటర్ చూపిస్తా. కిలోమీటర్ వచ్చేసి 153 అయితే తిరిగిన. అండ్ అవర్స్ వచ్చేసి అయితే 10 అవర్స్ అయితే అయింది. 10.5 అవర్స్ అయితే అయింది. మార్నింగ్ 8 టు ఇప్పుడు 6:30, 6:30, 6:42 అవుతుంది. 10.5 అవర్స్ అయితే అయింది టోటల్. ఓకే, బాయ్. మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.